అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని రోటరీ ఆరోగ్య వేదిక వద్ద ఆదివారం సాయంత్రం జోష్ ఆళ్లగడ్డ హ్యాపీ సండే కార్యక్రమాలను నిర్వహించారు. ఏపీ ఎన్జీఓ సంఘం రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు వంగాల దస్తగిరి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడల యొక్క విశిష్టత, ఆరోగ్య వేదిక కార్యక్రమాలను ఆళ్లగడ్డ పట్టణంలో నిర్వహిస్తూ ఆరోగ్యానికి బాటలు వేస్తున్న రోటరీ ఆరోగ్య వేదిక వ్యవస్థాపకులు డాక్టర్ రామ్ గోపాల్ రెడ్డి చేస్తున్న కృషిని ఎంతో అభినందించారు. క్రీడాకారులు ప్రతినిత్యం క్రీడల సాధన వల్ల మానసిక, శారీరక ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుందని తెలియజేశారు. పట్టణంలోని విజయ్ డాన్స్ అకాడమీ కళాకారులు నిర్వహించిన జానపద నృత్యం అందరినీ ఎంతో ఆకట్టుకుంది. అనంతరం ముఖ్య అతిథి దస్తగిరి రెడ్డిని రోటరీ క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ ఆరోగ్య వేదిక వ్యవస్థాపకులు డాక్టర్ రాంగోపాల్ రెడ్డి, డాక్టర్ ప్రసాద్, ప్రముఖ న్యాయవాది రమాదేవి, రోటరీ క్లబ్ సెక్రటరీ రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేణుశ్రీకి ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఏం చదువుతున్నావు అమ్మా? ఏ స్కూల్? ఐడిఎస్ లో ఫోర్త్ క్లాస్ చదువుతుందంట ఈ పాప.
Don't fear, ma, stand there properly.
All of you claps. ఇక్కడ పెసర మొలకలు ఉన్నాయి, అందరూ తీసుకొని వెళ్ళండి.
జోస్ హ్యాపీ సండే ప్రోగ్రామ్ ఆళ్లగడ్డ ప్రజలకు, పిల్లలకు, మహిళలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సార్ ఈ ప్రోగ్రాం పెట్టడం వల్ల మన ఆరోగ్యానికి సంబంధించిన, అంటే మనం చేసే పనుల వల్ల ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ మనం అన్ని విధాలా చేస్తూ అన్ని చేస్తుంటాం, కానీ మన ఆరోగ్యం మీద అంత శ్రద్ధగా ఉండదు. కానీ ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ వల్ల కానీ వాటర్ వల్ల కానీ అనేక వ్యాధులకు గురవుతున్నాము. అవన్నీ కూడా పోవడానికి మన సార్ గారు అయితే ఇప్పుడు కాదు, నేను చిన్నతనం నుంచి చూస్తున్నా సార్ను. ప్రతిసారి కూడా ఆయన హాస్పిటల్లో కూడా అప్పట్లోనే మామూలుగా బ్యాడ్మింటన్లు కానీ, షటిల్ కోర్టులు కానీ, అదేవిధంగా ఏరోబిక్ కానీ అన్నీ కూడా పెట్టి అప్పటి నుంచి కూడా ఆయన సేవలు సేవిస్తూ ఆళ్లగడ్డ ప్రజలకు సామాజిక సేవ గుర్తు చేస్తున్న వ్యక్తి ఎవరంటే డాక్టర్ రామ్ గోపాల్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. మరి ఆయన ఇక్కడ చేరిన తర్వాత కూడా ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యంగా ఉంచాలి, ఆరోగ్యంగా చూడాలి, అందరూ మా పిల్లలు అనుకుని ఆళ్లగడ్డ ప్రజలకు ఒక మంచి ప్రోగ్రాం ప్రతి సండే ఉదయం పూట పెడుతున్నాడు, ఈరోజు సాయంత్రం పెట్టాడు. ఆ విధంగా పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యవంతులు చేయడం, ఎందుకంటే మనం చేసే పనుల వల్ల మనము మన ఆరోగ్యాన్ని గురించి పట్టించుకునే స్థితిలో లేము. ఇప్పుడున్న బా బాధలు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సంపాదనకు ఉన్నాం. ఏది కాదు, నాకు ఉదయం లేచిన నుంచి కూడా అంతా లైఫ్ అంతా వచ్చేసి ఒక లైఫ్ లైఫ్ స్టైల్ అంతా మార్చేసినాం. పొద్దున్న లేచినా నుంచి సంపాదన, మనకు డబ్బులు ఎక్కడ వస్తున్నాయి, మనం ఏం చేయాలా, ఏ విధంగా పోతే డబ్బులు వస్తాయా ఆలోచిస్తున్నాం తప్ప మన ఆరోగ్యం మీద ఎక్కడా కూడా మన శ్రద్ధ చూపే పరిస్థితులు లేవు. దానికి సార్ గారు ప్రతి సండే అంటే ఒక రోజు ఒక గంట సేపు ఈ ఆరోగ్యం మీద మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సార్ ద్వారా మనం ఏమేమి చేస్తే మనలో ఉన్న బాడీలో ఉన్న అన్ని అవయాలు, మన రక్త ప్రసరణ ఎట్లా జరుగుతుంది, ఏ విధంగా నడుస్తుంది, దీనివల్ల ఏది ఉపయోగం ఉంటుంది అనేది తెలుసుకుని దానివల్ల మనం రోజు కూడా ఇంట్లో ఈ సారు ఇప్పుడు చెప్పిపోయిన తర్వాత ఇంట్లో కూడా రోజు ఒక ఐదు నిమిషాలు మనం చేసుకోగలిగితే పూర్తిగా ఆరోగ్యవంతులుగా ఉంటాము. మనకి ఎలాంటి వ్యాధులు కానీ లేకుండా ఉంటాం. అదేవిధంగా ఏ ఇబ్బంది లేకుండా మనం ఒకరి మీద ఆధారపడకుండా కూడా మన సంసారంలో కానీ మన బాధ్యతలు కానీ తీర్చుకోవచ్చు. కాబట్టి ఈ రోజు నన్ను దీనికి చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు సార్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ఈ ప్రోగ్రాం నడిపించే సార్ గారికి అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అమ్మాయి పక్కన
ఈరోజు డ్యాన్స్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా తరఫున చిన్న గిఫ్ట్ అందజేయడం జరుగుతుంది. గిఫ్ట్ చిన్నదే కానీ జీవితాంతం గుర్తుంటది అనమాట ఇది. అలా క్లాస్ క్లాస్.
దశరెడ్డి సార్ ఇక్కడ చూడండి.
Shatakshi come this side. అందరు కనిపించాలా?